ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనిషి చాలా అల్ప సంతోషి. చిన్న చిన్న సమస్య వస్తే చాలు దుఃఖంతో బాధపడిపోతూ దిగులు పడిపోతూ తనకే కష్టాలు వస్తున్నట్లు ఫీలైపోయి దేవుడి మీద నిందలు వేసేస్తాడు. అదే ఏదైనా విజయం లభించితే చాలు చాలా ఆనందపడిపోయి నా తెలివితేటలతో విజయాన్ని సాధించాను, నా అంత వాడు లేడు అని తెగ విర్రవీగిపోతాడు. నేనే గొప్ప అంటాడు. ఇప్పుడు చెప్పండి, మనిషి ఎంత అల్పుడో. అందుకనే భగవద్గీతలో సాంఖ్యయోగం యాభై ఆరవ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు?
దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే.
దుఃఖము కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును, రాగము భయము క్రోధము పోయిన వాడును స్థితప్రజ్ఞుడని చెప్పబడును అని గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. జై శ్రీకృష్ణ.